హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇవాళ వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో టిఫిన్స్లోకి చట్నీ ఎలా ప్రిపరేషన్ చేస్తాననేది మీ అందరికి కూడా చూపిస్తాను, చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. ఇక్కడైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీలు అయితే బాగా వేయించుకోవాలండి. నేను ఒక్కసారి ఒక కిలో రెండు కిలోలు అయితే వేయించి పెట్టేసుకుంటాను. అప్పటికప్పుడు వేయించుకోవాలంటే మళ్ళీ అవ్వదండి. వేయించుకోవచ్చు. నేనైతే ఇలా వేయించుకొని డబ్బాకేసి వేసి పెట్టేస్తాను. ఇక్కడైతే పల్లీలు అయితే బాగా వేగాయండి. వేగిన తర్వాత పక్కన ఒక బౌల్లో అయితే వేసి పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మనకు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఓకే అండి, పచ్చిమిర్చి జర్ర వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, పచ్చి కొబ్బరి వేసుకొని కలుపుకో ఒక ఐదు నిమిషాలు కలుపుకొని స్టవ్ అయితే బంద్ చేసుకోవాలండి. అంతే. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని పల్లీలు కావాలనుకుంటే మనం క్వాంటిటీ బట్టి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాలు వేసుకున్నానండి. సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువ పల్లీలు తీసుకున్నా చట్నీ తినబుద్ధి కాదండి. మరి అట్లాని పల్లీలు వేయకుండా పుట్నాలు వేసుకున్నా కానీ చట్నీ అయితే అంత టేస్ట్ ఉండదండి. సేమ్ క్వాంటిటీ మనము ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటామో అదే కప్పుతో కూడా పుట్నాలు కూడా తీసుకోవాలండి. రెండు ఒకే క్వాంటిటీ వేసుకుంటేనే చట్నీ టేస్ట్ బాగుంటుంది. మనం తినే కొద్దీ కూడా తినాలనిపిస్తుంది అండి. ఇంక ఇక్కడైతే అన్నీ ఒక కలుపుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే పట్టుకున్నానండి. కొన్ని వాటర్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంక ఇక్కడైతే మెత్తగా గ్రైండ్ అయితే చేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో చట్నీ అయితే, ఎంత బాగుంటుందండి. మనం అల్లము, వెల్లిపాయలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే టేస్టు చాలా బాగుంటుందండి. అసలు ఆ ఫ్లేవరే చాలా వెరైటీగా ఉంటుంది. చూడండి తప్పకుండా ఒకసారి. ఓకే అండి, ఇంక ఇక్కడైతే ఒక బౌల్లోకి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు అతి ముఖ్యమైనది మనకు కోపు అండి. చట్నీ కోపు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. లైట్గా ఉంటే సరిపోద్దండి, ఆయిల్ ఎక్కువ పనిలేదు. ఇదిగోండి, ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. అంతే, సింపుల్ ప్రాసెస్ అండి. ఓకే అండి, జర లైట్గా ఇప్పుడు వేగనివ్వాలండి. ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ బంద్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి కోపు వేసుకోవాలండి.
ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి అసలు ఎంత బాగుంటుందో. టిఫిన్స్లోకి, దోశల్లోకి కానివ్వండి, బోండాల్లోకి కానివ్వండి, చాలా బాగుంటుందండి.